నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మకర రాశి వారికి జూన్ మాసం ఏ విధంగా ఉండబోతుంది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మకరం భూతత్వం గల రాశి, మీకు అందరికీ తెలిసిన విషయమే. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు మనకు మకర రాశి. మకర రాశికి రాశ్యాధిపతి శనీశ్వరుడు. శనీశ్వరుడు ఈ మకర రాశిలో అంతిమ దశలో ఉన్నాడు. పాపం వీళ్ళు ఏడున్నర సంవత్సరాల శని వీళ్ళకు పటాపంచలు కాబోతుంది. మరికొద్ది రోజుల్లో, మరికొద్ది ఒక సంవత్సరంలో మకర రాశి వారికి అంతిమ దశలో కంప్లీట్ అయిపోయింది. మొన్ననే ధనుసు రాశి వారికి ఏలినాటి శని కంప్లీట్ అయిపోయింది. అయితే ఇక్కడ గమనించండి, మకర రాశి వారు ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, శనీశ్వరుడి అనుగ్రహం ఇప్పుడే పొందాలి మీరు అంతిమ దశలోనే. కొంత కొంతమంది ఆ ఉన్నతాధికారులు ఏం చేస్తారంటే, ఒక ఐఏఎస్ అధికారో ఐపీఎస్ అధికారో పెద్ద పెద్ద ఆఫీసర్లో, పెద్ద పెద్ద డిపార్ట్మెంట్లో పనిచేసే పెద్ద పెద్ద ఆఫీసర్లో వాళ్ళ దగ్గర నమ్మకంగా పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ఏంటంటే, వాళ్ళను వాళ్ళు మంచిగా నమ్మకంగా చాలా చక్కగా పనిచేసినప్పుడు వాళ్ళ దృష్టిలో పడి వెళ్తూ వెళ్తూ వాళ్ళకి అవకాశం ఉండేటట్టయితే, ఇతని ద్వారా అతనికి అవకాశం కలిగించినట్టయితే అతనికి కొంచెం ధనం రూపంలో ఇవ్వడం కానివ్వండి, లేదంటే స్థలాల రూపంలో ఏదన్నా ఇవ్వచ్చు, ఏదైనా ఇల్లు గవర్నమెంట్కి ఇల్లు అయినా ఇవ్వచ్చు, లేదంటే గవర్నమెంట్కి సంబంధించిన స్థలాలు ఈయన చేతిలో ఉంటే ఇవ్వచ్చు, ఏదన్నా అవకాశం వస్తే అతనికి ఏదైనా ఉద్యోగం కూడా ఇచ్చి వెళ్తాడు. ఇతనికి జీవితకాలం ఉపయోగపడుతుందండి. నిజంగా ఒక ఒక మేడం I IAS అధికారి, ఎక్కడ ఏంది అనేది నేను చెప్పను. ఐఏఎస్ అధికారికి ఒక ఆవిడ స్టిచ్చింగ్ చేస్తుంటుంది. వాళ్ళకు డ్రెస్ మెటీరియల్స్ అన్ని స్టిచ్చింగ్ ఆవిడ దగ్గర. వాళ్ళు ఏంటంటే పూర్ ఫ్యామిలీ. స్టిచ్చింగ్ చేసేది అంటే పూర్ ఫ్యామిలీకి ఈ మేడం అక్కడికి ఎందుకు వెళ్తుంది, వెళ్ళదు. పెద్ద బోటిక్ వర్క్, దాంట్లో వర్క్ చేసుకునే అమ్మాయి ఆమె. ఆవిడ వచ్చి ఒకసారి స్టిచ్చింగ్ చూస్తే ఆమె ఎక్కడికి వెళ్ళినా ఇంత పర్ఫెక్ట్గా కుట్టినటువంటి వాళ్ళు ఎవరు ఆమెకు కనపడలేదు. ఇవన్నీ చూసి, ఇది మీ దాంట్లో ఎవరు కుట్టారు ఈ మెటీరియల్, ఈ ఫీస్, ఈ యొక్క దీన్ని ఏమంటారు, దీన్ని వాళ్ళకు స్టిచ్చింగ్ చేసేది జాకెట్, ఈ జాకెట్ ఎవరు కుట్టారు, ఎవరు ఈవిడ కుట్టిన అమ్మాయి అంటే పలానా అమ్మాయి ఆమె అని చెప్పేస్తే, చాలా వెరీ గుడ్ అమ్మా, బాగా కుట్టావు, సో నాకు ఇలాంటివే, నేను ఎక్కడున్నా కూడా నీకు ఫోన్ చేస్తాను, నువ్వు నాకు ఇచ్చేసే అని చెప్పేసి ఆవిడ చెప్పింది. అదే ఆవిడ ట్రాన్స్ఫర్ పెట్టుకుంది, ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఇక్కడ అయిపోతుంటే ఇక్కడ ఈ అమ్మాయికి ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే, ఆ మేడం ఒకసారి కలిసింది.
వాళ్లకు సంబంధించినటువంటి స్థలము గవర్నమెంట్ ఏదో మిస్టేక్లా ఆ సర్వే నెంబర్ వచ్చేసి గవర్నమెంట్ అసైన్డ్ భూములలో పడిపోయింది. ఇప్పుడు చూస్తే అది కోట్లలో ఆస్తి, కోట్ల రూపాయల ఆస్తి. ఆ స్థలము ఆవిడ వెళ్ళి, నా పరిస్థితి ఇది, నాకు పిల్లలు నాన్నగారు లేరు, చనిపోయారు, నేను ఈ కుటుంబ వ్యవహారం అంతా కూడా దీని మీదనే నేను చూసుకొని బ్రతుకుతున్నాను, నాకు ఏదైనా ఒక మార్గం నాకు చేయండి అమ్మా అని చెప్పేసి ఆవిడ రెండు కాళ్ళ మీద పడిపోయింది. ఆవిడ నా క్లయింట్ అండి. ఎవరు ఈ బట్టలు కుట్టుకునే ఆమె నా క్లయింట్, ఆమె నా క్లయింట్. నాకు వివరంగా చెప్పింది ఇవన్నీ విషయాలు. మీరు కరెక్షన్ ఇచ్చిన తర్వాత నాకు ఇవన్నీ జరిగినాయని. ఏమైందమ్మా అని అడిగితే మొత్తం ఇవన్నీ చెప్పింది నాకు. ఆవిడ చేయగానే విత్ ఇన్ ఒక జస్ట్ ఒక వన్ వీక్ టైం తీసుకుంది. వన్ వీక్లో మొత్తం ఆవిడకు సంబంధించిన సర్వే నెంబర్ తీసేసి, వాస్తవానికి ఏంటంటే వాళ్ళు నిజాయితీగా ఉంటారండి ఐఏఎస్ అధికారులు. నిజంగా అసైన్డ్ భూమి అంటే ఆమెకి ఇవ్వకపో, కానీ అక్కడ ఏంటంటే వాస్తవానికి వాళ్ళ దాంట్లో అది ఎవరు ఎవరికి పట్టింపు అంటే ఎంఆర్ఓకు పట్టింపు ఉంటుందా, ఇంకెవరికైనా పట్టింపు ఉంటుందా, ఇంకెవరికైనా పట్టింపు, అది నా పని కాదు కదా, మన పని అంటున్నాం టకి పని చేసుకున్నా, అది ఎవరి పని, అది అంతా అవసరం లేదు, వదిలేస్తారు. ఎవరు చూసినా సరే అమ్మా అది అసైన్డ్ భూమి అని చెప్పేస్తారు. కానీ పర్టికులర్గా ఆమె ఏం చేసిందంటే అసైన్డ్ భూమి కాదు, ఈ నంబరు సర్వే నెంబర్లోకి వెళ్ళి తీసేయండి అని చెప్తే అప్పుడు ఆవిడకు ఆ స్థలం వస్తే ఆవిడ ఎంత సంతోషపడింది, ఇప్పుడు కోట్లకు పడగలెత్తిందండి. ఆ భూమి రాగానే బిల్డర్లు వచ్చి బిల్డర్లు వచ్చేసి నీ స్థలంలో నేను అపార్ట్మెంట్ లేపుతాను, సిక్స్టీ ఫార్టీ తీసుకుందాం అని చెప్పేసి ఆ ఉన్న స్థలంలో అపార్ట్మెంట్ లేపారండి. ఆవిడ సంతోషం కాదు, ఆమెకు వచ్చినటువంటి ఫ్లాట్లు ఒక రెండు అమ్ముకుంది, మిగతాది ఒకటి ఆవిడ ఉండడానికి మొత్తం ఆరో ఏడో ప్లాట్లు వచ్చినాయండి. కొన్ని రెంట్లోకి ఇచ్చి కాలు మీద కాలు వేసుకొని దర్జాగా ఉంటుందండి. చూడండి అదృష్టం ఎట్లుంటుందో. అందుకే నేను చెప్పేది ఏంటంటే ఒక్కసారైనా మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని ఒక్కసారి ట్రై చేసుకొని చూడండి. ఫైనాన్షియల్ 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 ప్రాబ్లం ఎప్పుడు మీకు ఉంటూనే ఉంటుంది. మీకు మీకు ఫీజు రూపంలో ఇవ్వడానికి కూడా మా దగ్గర లేదు అనే ఆలోచనలో ఉండి ఉంటారు నాకు తెలిసి. కానీ ఎక్కడైనా కూడా మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఉచితం అనేది మన జీవితంలో మనం ఎప్పుడు తీసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. ఉచితం ఇప్పుడు నీకు మంచి జరగాలంటే నా దగ్గర కరెక్షన్ నా బంధువులు, నా ఫ్రెండ్స్, నా నాకు దగ్గర వాళ్ళు నా దగ్గరకు వస్తారు. వాళ్ళకు మరీ దగ్గర వాళ్ళు నా దగ్గర కరెక్షన్ తీసుకుంటే నేను డబ్బులు తీసుకోవద్దు కదా యాక్చువల్గా. కానీ నేను ఏమంటానంటే నేను కరెక్షన్ ఇచ్చింది నీకు ఫలితం రావాలంటే నువ్వు డబ్బులు ఇవ్వాలి నాకు అని చెప్తాను. నువ్వు డబ్బులు ఇవ్వు అంతే ఇక. కానీ ఇంత అంత నేను డిమాండ్ చేయను, ఇచ్చేసి ఎంతో కొంత ఇచ్చేసి, కానీ ఊరికే మాత్రం తీసుకోకు, నీకు అది ఫలితం ఉండదు అని చెప్పారు.
ఫలితం ఉండదు, అసలే ఎట్టి పరిస్థితుల్లో ఫలితం ఉండదని చెప్పారు. ఉండదు మరి ఫలితం అసలు ఉండదు. నాకు కనీసం ఒక రూపాయి అయినా చెందాలి, నాకు నేను నేను చేసిన కష్టానికి, నేను చేసినటువంటి దీనికి ఒక రూపాయి నాకు చెందే విధంగా, అంటే నువ్వు ఉచితానికి నా దగ్గర ఏం తీసుకోలే, డబ్బు తీసుకొని నేను నీకు చేసి ఇచ్చాను, నువ్వు బాగుపడతావు ఖచ్చితంగా. అందుకే ఉచితంగా మనం ఏది కూడా మనం తీసుకోకూడదు. ఒకవేళ తీసుకున్న భగవంతుడు అనా పైసలతో సహా వసూలు చేస్తాడు. అందుకే నేను చెప్తున్నానండి, ఫస్ట్ మీరు మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకొని చూడండి, మీకున్నటువంటి కష్టాలన్నీ తీరిపోతాయి. మీ కాంపౌండ్ వాల్ దాటవండి, మీ కష్టాలు లోపలికి రావు. కాంపౌండ్ వాల్ దాటి అవి ఎక్కడి నుండి అటే వెళ్ళిపోతాయి. మంచి సంకల్ప బలంతో ఉండండి, దృఢ సంకల్పంతో ఉండండి. ఎందుకంటే ఏదైనా సాధించగలుగుతాం, ఏదైనా ముందుకు వెళ్ళగలుగుతాం. నేను మీకు హామీ ఇస్తున్నాను. మనం ఎప్పుడు జరగదు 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 అంటే పైన తదాస్తు దేవతలు ఉంటాడు, జరగదు. ఎందుకు జరగదండి? ఎందుకు జరగదు? జరుగుతుంది. సంకల్పం చేసుకొని చూడండి, జరుగుతుంది. వంద రూపాయలు కాదు, వంద కోట్లు సంపాదించవచ్చు. నేను ఈరోజు వంద కోట్లు సంపాదిస్తారు ఈ రాసులు, కొన్ని రాసులు అని చెప్తే దానికి నెగిటివ్ కామెంట్స్ ఎక్కువగా ఉన్నాయి. ఎన్ని అంటే మనం ఆ వాస్తవానికి ఏంటంటే నెగిటివ్గా ఆలోచించడం పెద్ద తప్పు, పెద్ద తప్పు అండి అది. నెగిటివ్గా ఆలోచించడం పెద్ద తప్పు. ఆలోచిస్తున్నాం ఏమవుతుంది? జరగదు. నిజమండి, జరగదు, అసలు ఎట్టి పరిస్థితుల్లో జరగదు, జరిగే ఆలోచన కూడా ఉండదు. కాబట్టి పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గానే జరుగుతుంది. మకర రాశి వారు నేను చెప్తున్నాను, వచ్చే నెల పదిహేనో తారీఖున శని మళ్ళీ కుంభరాశిని విడిచి మీనరాశిలోకి వెళ్ళిపోయాడు అనుకోండి, మీకు శని హోమం జరిపించుకోవడానికి ఉండదు. ముప్పై ఏళ్ల తర్వాత శనీశ్వరుడు కుంభరాశిలోకి వచ్చాడు కాబట్టి శని హోమం జరిపించుకోండి. మకర రాశిలో ఉన్నప్పుడు శని నేను చెప్పలేదు కదా, అది కర్మస్థానంలో శని హోమం జరిపించొద్దు, లాభస్థానంలో జరిపిస్తేనే మీకు అభివృద్ధి. ఆ లాభస్థానంలోకి వెళ్ళిపోయింది అనుకోండి మీనరాశిలో, ఇంకే శని హోమం పనిచేయదు, గేట్లు క్లోజ్. అందుకే నేను ప్రతి ఒక్కరికి చెప్తాను, మకర రాశి వారు ఎక్కడున్నా కూడా గుర్తుపెట్టుకోండి. అంటే మొత్తం ఐదు రాశులు చేసుకోవాలి. ఒకటి మకర రాశి, కుంభరాశి, మీనరాశి, వృశ్చిక, కర్కాటక రాశి. ఈ ఐదు రాశులు ఖచ్చితంగా శని హోమం జరిపించుకోవాలి. వచ్చే నెల పదిహేను అంటే జూన్ పదిహేనో తారీఖున నేను శని హోమం జరిపిస్తున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. ఎవరైతే శని హోమం జరిపించుకోవాలనుకుంటున్నారో కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కాల్ చేసి స్లాట్ బుక్ చేసుకోండి. కేవలం ఐదు వందల మందికే ఇస్తున్నాను. ఆ స్లాట్ బుక్ అయితే ఎక్కువ నేను ఏం చేయలేనండి, ఏం చేయలేను. ఎందుకంటే ఐదు వందల మంది కంటే ఎక్కువ నేను చేయలేను కదా. శని హోమం అందరి గోత్రనామాలు చదువుకుంటూ వాళ్ళ మీద పూజలు చేసుకుంటూ ఉండాలంటే ఐదు వందల మందికి ఏం చేస్తాం, అంతకంటే ఎక్కువ చేయలేము. అది అతి కష్టం మీద చేస్తున్నాను. కాబట్టి మీరు ఫస్ట్ మీరు బుక్ చేసుకొని దాని గురించి మీరు ఆరా తీయండి, ఆఫీస్ వాళ్ళకి కనుక్కోండి. మీరు రానవసరం లేదు, మీరు ఎక్కడైనా మీ ప్లేస్లోనే ఉండండి. మీ గోత్రనామాలు పంపిస్తే చాలండి, నేనే నేమ్ కరెక్షన్ చేసి అదే మనకు ఈ శని హోమం జరిపించి, ఒకవేళ మీరు నేమ్ కరెక్షన్ చేసుకుంటారంటే నేమ్ కరెక్షన్ కూడా చేసుకోండి. ఆ శని హోమం జరిపించి దానికి సంబంధించినటువంటి వీడియో అనేది కూడా మీకు అందజేస్తాను. కాబట్టి ఇంకా మీకు ఏ సమస్య ఉండదండి, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం.
కాబట్టి మకర రాశి వారికి గుర్తుపెట్టుకోండి, మనకి ఇది పాజిటివ్ టైం అండి, ఇది మంచి టైము. ఎందుకంటే ఒక సంవత్సరంలో ఏలినాటి శని కంప్లీట్ అవుతుంది. రెండు వేల ఇరవై ఆరు లోపు వీరు బాగుపడకపోతే నేను శాస్త్రాన్ని వదిలేస్తాను. ఎందుకు చెప్తున్నానంటే తుంగభద్ర నది పుష్కరాలు మనకు రెండు వేల ఇరవైలో వచ్చింది, మకర రాశిలోకి వచ్చాయి తుంగభద్ర నది. ఇక్కడ ఈ పుష్కరాలు ధనుసు రాశిలో ఉన్నటువంటి గురుడు మకర రాశిలోకి వచ్చినప్పుడు తుంగభద్ర నదికి పన్నెండు రోజులు పుష్కరాలు వచ్చాయి. ఈ పుష్కర కాలం నుండి కరెక్ట్గా ఆరు సంవత్సరాలు పుష్కరాలు ప్రతి ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తే దాన్ని సగానికి కట్ చేస్తే ఆరు సంవత్సరాలు. ఆరు సంవత్సరాలు పాజిటివ్గా గ్రాఫ్ అనేది పెరుగుతూ వస్తుంది. ఆరు సంవత్సరాలు ఇలా గ్రాఫ్ ఒక సంవత్సరం, రెండు సంవత్సరం, మూడు సంవత్సరం, నాలుగు, ఐదు, ఆరు, ఆరు సంవత్సరాలు రౌండ్ అప్ చేసుకోండి. ఆరు సంవత్సరాల నుండి గ్రాఫ్ పెరిగి మళ్ళీ down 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 కిందికి వస్తుంది. అంటే రెండు వేల ఇరవైలో వచ్చినటువంటి పుష్కరాలు రెండు వేల ఇరవై ఆరు వరకు జాక్పాట్గా ఎదుగుతారు మీరు, ఫుల్ పర్ఫెక్ట్గా. ఒకవేళ ఎదగట్లేదంటే దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటో తెలుసా? మన పేరు వన్ ఎయిటీ డిగ్రీస్ కంటే కింద ప్రోగ్రామ్ అయి ఉందని దీనికి అర్థం. ఎన్ని చేసినా రెండు వేల ఇరవై ఆరు వరకే మీరు సంపాదించేది, కష్టపడేది, ఉన్నతంగా జీవించేది, బ్రహ్మాండంగా బ్రతికేది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.